హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. పరిపాలన అంటే చేపలు అమ్మటం, చికెన్ అమ్మటం, మటన్ అమ్మటం, లిక్కల బాటిల్ అమ్ముకోవటమేనా? పరిపాలన అంటే బటన్ నొక్కుతూ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చోటమేనా? సంక్షేమ పథకాల ద్వారానే ఫలితాలు వస్తాయా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి బిర్యానీ కోసం ఆశపడితే ఉన్న పలావ్ కూడా పోయింది, నేను గనుక అధికారంలోకి వచ్చుంటే ఇప్పటి వరకు అమ్మఒడితో సహా ఎన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అంది ఉండేవి, కూటమి పరిపాలన వల్ల అవన్నీ మిస్ అవుతున్నారు, 6 నెలల కూటమి పరిపాలన మీద ప్రజల్లో చాలా పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది, ఈ పరిపాలనకి క్రెడిబిలిటీ లేదు, క్యారెక్టర్ లేదు, ఇప్పుడు ప్రజలంతా కూడా కూటమి పోవాలి, జగనన్న మళ్ళీ రావాలని కోరుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి డంకా బజాయించి గంట ఘాటైన వ్యాఖ్యలు చేశారు. వీటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు Kotha Ravindrababu గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, కూటమి పరిపాలన చాలా చండాలంగా ఉందంట, మళ్ళా జగనన్న రావాలని ప్రజలంతా కోరుకుంటున్నారంట, సంక్షేమ పథకాలకు ప్రజలంతా మిస్ అవుతున్నారంట. ఇదంతా జగనన్న గారు చెప్పిన మాట, ఎలా చూడాలి?
పులివెందుల ఎమ్మెల్యే గారు నిన్న ఆంధ్ర రాష్ట్రంలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడాడో నేను మాట్లాడి దానికి వివరణ ఇచ్చేసి విశ్లేషణ చేద్దాం. ఆయన అన్న మాటలు చెప్దాం. ఆయన ప్రస్తావించిన ప్రధానంగా కీ పాయింట్స్ చెప్తా. ఒకటి, ఆయన ఏమన్నారు, ఈ గవర్నమెంట్కి క్యారెక్టర్ లేదు, క్రెడిబిలిటీ లేదు, నంబర్ 1. నంబర్ 2, జగన్ అన్న ఉన్నప్పుడు పలావ్ పెట్టాడు, ప్రజలంతా అనుకున్నారు Chandrababu నాయుడు గారు వస్తే బిర్యానీ పెడతారని. ఇప్పుడు అనుకుంటున్నారు పలావు పాయ బిర్యానీ పాయ. 2. మూడోది, Chandrababu నాయుడు గారు ఎలక్షన్కు ముందు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పాడు. ఇప్పుడు ఎక్కడికి పోనీ అవి? పెద్ద మనిషి కనబడితే నీకు 48,000 అన్నాడు. రైతు కండ వేసుకునేవాడన్న వస్తే నీకు 15,000 అన్నాడు, నీకు 20,000 అన్నాడు. ఇవన్నీ పోనీ. ఇవన్నీ పోవటం వల్ల జగన్ రెడ్డి గారు కనుక ఇప్పుడు ఉండుంటే ఫలితాలన్నీ వచ్చాయి, బటన్ నొక్కుతూ కూర్చుండేవాడు, మనకి డబ్బులన్నీ వచ్చాయి అని అనుకుంటున్నారు, బాధపడుతున్నారు అని ఈయన బాధపడ్డాడు,
<laughs> ప్రజల బాధను తన బాధగా ఫీల్ అయ్యాడు.
ఇది జరిగిన సంఘటన. సో దీన్ని విశ్లేషణ చేసుకుంటే పాయింట్ బై పాయింట్ విశ్లేషణ చేద్దాం. క్యారెక్టర్ లేదు, క్రెడిబిలిటీ లేదు. మా కెక్కిరికిరి ఏం పాయింట్ మాట్లాడాడంటే, ఈ మాట్లాడిన వ్యక్తి ఎవరు? సిబిఐ ఈడీ కేసుల్లో 31 కేసులు, 11 సంవత్సరాలు బెయిలు, జీవితం హనీమూన్. ఆయన క్యారెక్టర్ గురించి, క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నాడు. ఎలక్షన్లో మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు, చేశాడా? మెగా డిఎస్సి అన్నాడు, చేశాడా? సిపిఎస్ రద్దు అన్నాడు, చేశాడా? ఆయన క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నాడు. ఇంకొకటి ఏమంటున్నాడు, బటన్ నొక్కుడు అంటున్నాడు. అంటే ప్రభుత్వం అంటే బటన్ నొక్కుతూ ఉండేదానికి నేను ఒక క్లర్కును పెట్టుకుంటే వాడు నొక్కుతూ ఉంటాడు బటన్. అదే ప్రభుత్వం అంటే, అదే పరిపాలించడం అంటే.
<laughs>
రెండో పాయింట్, బటన్ నొక్కి ప్రతి ఇంటికి పైసలు ఇస్తే అది మంచి పరిపాలన అవుతుందా? కాదు. ఎందుకు కాదు అంటే ప్రజల సంపాదన శక్తిని పెంచాలా, సంపదను సృష్టించాలా.
గవర్నమెంట్ ఇచ్చే 15,000 జీవితాంతం ఇస్తూ ఇంట్లో కూర్చుంటే సోమరపోతులుగా తయారు చేస్తున్నాం అందరినీ. ఫ్రీ బేసెస్ వల్ల ప్రతి ఇంటికి పైసలు ఇచ్చి, ప్రతి మనిషికి పైసలు ఇచ్చి
అంటే అంతకన్నా ఎక్కువ ఇస్తానుగా కూటమి అంటున్నాడు ఆయన.
అంతకంటే ఎక్కువ ఇస్తా ఉన్నారు, ఇస్తున్నారు, ఆయన ఇవ్వట్లేదు అంటున్నాడు. సో ఇవాళ రేపు ఏమైనాయి అంటే ఒకరి మీద ఒకరు ఇవ్వకపోతే ఓట్లు వచ్చే పరిస్థితి కనపట్ల. ఆ విధంగా తయారు చేశారు రాజకీయ పార్టీలు కొన్ని సంవత్సరాలుగా సౌత్ ఇండియాలో, మరీ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఏదన్నా కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఈ మరీ ముఖ్యంగా సౌత్ సంబంధించిన రాష్ట్రాలు.
కర్ణాటక.
సో ఇంకొకటి ఏమంటే ఈ మాట్లాడిన మనిషి అదానీ పవర్ అగ్రిమెంట్ చేసుకొని 1750 కోట్లు లంచం తీసుకున్నారని దాదాపుగా FBI వాళ్ళు అమెరికాలో కేసు పెట్టిన సందర్భం. సరస్వతి పవర్ అని పెట్టేసి 1400 ఎకరాలు గవర్నమెంట్ నుంచి తీసుకొని 15 సంవత్సరాలుగా అక్కడ ఏమీ యాక్టివిటీ లేదు. అనేక రకాలైన సంస్థల్లో కిడ్కో ప్రో ద్వారా డబ్బులు తీసుకున్నారనేది ఉంది. 43,000 కోట్ల అక్రమ సంపాదనని సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి. ఇదే కాకుండా బెంగళూరులో కూడా ఈ మధ్యకాలంలో మనకి వినిపిస్తా ఉంది, మీ దృష్టికి వచ్చిందో లేదా, సబ్జెక్టు కరెక్షన్ నాకు కరెక్ట్గా తెలియదు. భారతీ సిమెంట్ పెట్టేటప్పుడు 10-15 సంవత్సరాల క్రితం ఒక అతని దగ్గర 50 కోట్లు తీసుకున్నాడని, తీసుకుంటే ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఆయన షేర్లన్నీ ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన గన్ పెట్టి బెదిరించి అవన్నీ మళ్ళీ ఈయన వాపస్ తీసుకున్నాడని, ఇప్పుడు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత బెంగళూరులో ఆ వ్యక్తి ఈయన మీద కేసు పెట్టాడని.
ఓ
ఇదే మన కాకినాడ కేవీ రావు గారి కాకినాడ పోర్టు సంఘటనలో ఏం జరిగిందో అది జరిగింది.
కేఆర్ రావు గారు పెట్టిన కేసు లాంటిది. కేవీ రావు గారు.
ఒకటి, కాకినాడ సీపోర్టు 3,600 కోట్ల సీపోర్ట్ని 487 కోట్లు ఇచ్చి గన్ పెట్టి బెదిరించి రాపించుకున్నాడు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర పీడిఎస్ రైసు సంవత్సరానికి 5,000 కోట్లు. ఈ వాలంటీర్లందరికీ లేకపోతే సచివాలయ ఉద్యోగులందరికీ నెలకు 200 ఇచ్చి సాక్షి పత్రిక కొనిపించటం, దానివల్ల 600 కోట్లు సాక్షికి లబ్ధి చేయటం. అదే కాకుండా అడ్వర్టైజ్మెంట్ రూపంలో సాక్షికి 850 కోట్లు లబ్ధి చేయటం. తర్వాత డిజిటల్ మీడియా కార్పొరేషన్ ద్వారా ఎంప్లాయీస్ని పెట్టి వీళ్ళ ఎంప్లాయీస్ అందరినీ అందులో జాయిన్ చేయించి నెల నెల జీతాలు ఇవ్వటం, ఇవన్నీ జరిగినాయి కదా. ఇంకొకటి
మీరు జగన్మోహన్ రెడ్డి తిన్న ఆస్తుల గురించి ఎందుకు చెప్తున్నారు? పంచిన ఆస్తుల గురించి జనానికి బటన్ నొక్కుతూ సంక్షేమ పథకాల ద్వారా కొన్ని లక్షల కోట్లు, 2,70,000 కోట్ల రూపాయలు పంచానని ఆయన చెప్తున్నాడు కదా.
పంచటం ఒక సైడ్ ఉంది. నేనేమంటున్నా అంటే పంచటంతో పాటు తినటం సంగతి కూడా ఉంది కదా ఇక్కడ.
అంటే కాదు, పంచింది 2,70,000 కోట్లు, తిన్నది ఎంత ఉంటుంది?
పంచింది తక్కువ, తిన్నది ఎక్కువ. ఇప్పుడు అదే నేను లెక్క చెప్తున్నా, నాకు టైం ఇస్తే ఒక గంట సేపు చెప్తా, నేను డేటా చెప్తా ఒక గంట సేపు.
అంతేనా?
సో ఇన్ని రకాల పడుతుంది, ఇన్ని రకాల నేను డేటా చెప్తా ఉంటే ఇన్ని రకాల అవినీతికి పాల్పడి కాదంబరి జత్వానీ కేసు ఏంటి?
అంటే ఆయన డేటా చెప్పాలంటే గంట టైం కావాలా?
ఈ క్యారెక్టర్ క్రెడిబిలిటీ గురించి మాట్లాడుతున్నారు కదా, ఇదే పలావు తినిపించడం అంటే? ఇవన్నీ కాదు. ఏమి కంపెనీస్ తీసుకొచ్చారు, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎంత జరిగింది, ఈ 6 సంవత్సరాల్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఏం చేసిందని మీరు అంటున్నారు కదా, 6 నెలల్లో ఏం చేసింది అంటున్నారుగా.
6 నెలలు, 6 నెలలు.
6 నెలల్లో 2,63,000 ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఎంఓఏ చేసుకున్నారు. 1,83,000 కోట్లు పెట్టుబడి ఆల్రెడీ ఎంఓఏ చేసుకున్నారు. సో నిన్న ప్రధానమంత్రి గారు వచ్చి 2 లక్షల కోట్లకి ఆల్రెడీ శంకుస్థాపనలు పూజలు అయిపోయినాయి.
అవును.
సో ఏం చేశారు 6 నెలల తక్కువ కాలంలో అంటే ఇంత జరుగుతుంది. జగన్ రెడ్డి గారు అమరావతి రాజధానిగా ఉండాలని అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి అమరావతి వద్దు కమరావతి భ్రమరావతి అని చెప్పి రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చేసింది ఎవరు? పోలవరం ఏమైంది? పోలవరం ముందుకెళ్ళా? పోనీ 3 రాజధానులు 3 ముక్కలాటలో 3 రాజధానులు ముందుకెళ్ళినాయా?
పోలవరం అమరావతి దాకా ఎందుకు, నేను రోడ్డే లేవుగా మా ఆంధ్రప్రదేశ్.
3 రాజధానుల వ్యవస్థ ఏమైంది? సో ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా కుంభకోణాలు, అవినీతి. కానీ ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన కాలంలో బటన్ నొక్కటం ఒక్కటే పరిపాలన కాదు, అది ఎవరైనా చేయగలిగిన పని. ఈ కుంభకోణాలు ఇంత ఉండి ఆ వ్యక్తి నీతి గురించి, ప్రజా పరిపాలన గురించి మాట్లాడటం, ప్రజలు బాధపడుతున్నారని చెప్పటం, ఈయన బాధపడుతూ ఉండొచ్చు ఇన్కమ్ తగ్గిందని. గవర్నమెంట్ సొమ్ముతో ఆ ఇంటికి ఫినిషింగ్ వేసుకుని 30 అడుగుల ఫీట్లు గవర్నమెంట్ సొమ్ముతో 30 అడుగుల ఎత్తులో ఇంటికి ఫెన్సింగ్ వేసుకుంది ఎవరు? గవర్నమెంట్ సొమ్ముతో. ఎన్ని వేల ఎకరాలు కబ్జా అని ఇప్పటి వరకు నిన్న జరిగిన ఇబ్రహీంపట్నం విజయవాడలో 700 కోట్లు స్కామ్ ఏమైంది? 1,64,000 ఎకరాలు ఆల్రెడీ,
ఏది రీతు చౌదరిని అడ్డం పెట్టుకొని చేసిందే కదా.
ఎస్ 1,64,000 ఎకరాలు, 1,74,000 ఆల్రెడీ పోనీ అంటున్నారు. దేవాదాయానికి సంబంధించిన భూములు 38,000 ఎకరాలు పోనీ అంటున్నారు. ఋషికొండను గుండు కొట్టి 500 కోట్లు ప్రభుత్వ ధనం ఎందుకు దుర్వినియోగం చేశారు? సాయిరెడ్డి వాళ్ళ ఆడిటర్ ద్వారా జరిగిన అక్రమాలు ఎన్ని?
ఇప్పుడు మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు నట్టడవుని ఆక్రమించుకోవడానికి కూడా వచ్చింది.
సుండూరు
నేను
సజ్జల రామకృష్ణ గారు ఆక్రమించుకున్న కడపలో ఫారెస్ట్ ల్యాండ్ సంగతి ఏంటి? దాని భాగవతం ఏంది? సుండూరు పవర్లో ఎన్ని వేల కోట్లు? సుండూరు పవర్ అనేది 2001లో అక్విజిషన్ చేసినప్పుడు దాని నెట్వర్త్ 150 కోట్లు, అందులో 747 కోట్లకి ఎట్లా ఇన్కమ్ వచ్చింది?
మీరేమో
అందులోకి
మీరు చెప్పుకుంటూ పోతే దంచిని అని చెప్పుకుంటూ వస్తున్నట్టున్నారు, ఆయన ఏం పంచిని అని చెప్పుకుంటూ వస్తున్నాడు.
పంచిని తక్కువ, పంచిని ఎంత 2.7 క్రోర్స్.
అవును,
నేను చెప్పేది వేల కోట్లు భాగవతం నేను చెప్తున్నా. నేను ఒక గంట సేపు స్టాటిస్టికల్ డేటా అంతా చెప్పగలను.
అదే.
ఇవన్నీ పక్కన పెట్టి నీతులు చెప్తే ఆయన నీతులు వినే పరిస్థితులు జనమన్నారా ఒకటి. రెండోది, ఈ రోజు అంతా కూడా అక్కడ ఉన్న నాయకులంతా కూడా వేరే పార్టీల వైపు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్న సందర్భం, పార్టీని నడపలేని పరిస్థితికి వచ్చింది, ఇంట్లో కుటుంబ సభ్యులు ఎదురు తిరిగిన సందర్భం, సొంత చెల్లెలు బయటకు వచ్చి రివర్స్ అయిన బాణం, వాళ్ళ ఆస్తిపాస్తులన్నీ కూడా వివాదాస్పదం అవుతున్న సందర్భం, ఇన్ని వేల కోట్లు చేశాడు నాకు ఇవ్వలేదని సొంత సిస్టరే బ్లేమ్ చేస్తున్న సందర్భం, డీటెయిల్స్తో సహా ఆమె చెప్తున్న సందర్భం. బాబా who killed బాబాయ్, దాని సంగతి ఏమైంది? అవినాష్ రెడ్డిని ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నాడు బాబాయ్ హత్య కేసులో? ఇన్ని రకాల చేసేసి ఇప్పుడు నీతులు చెబితే ప్రజలు వినే పరిస్థితి ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా విఘ్నులు కదా, అన్ని స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ 6 నెలల నుంచి కనిపిస్తా ఉన్నాయి. గతంలో ఆయన చేసిన అరాచకాలు 6 నెలల నుంచి రోజుకు ఒకటి, ప్రతిరోజు ఒకటి వెలుగులోకి వస్తా ఉంది. అది భూతందా కాదు. జగనన్న కాలనీ పేరుతో ఎన్ని వేల కోట్లు లూటీ చేశారు? ఎకరం 1,00,000 రూపాయల ఎకరాన్ని 10 లక్షలు చెప్పి ఎన్ని లక్షల కోట్లు లూటీ చేశారు? ఏ జగనన్న కాలనీ రెడీగా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది? గనులు ఎన్ని లూటీ చేశారు? నిన్న కాక మొన్న పొన్నవోలు అడ్డగోలు, ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి అని అడ్డగోలు నిన్న బయటకు వచ్చింది.
సరే, ఇప్పుడు మీరు మీతో పెట్టుకుంటే దాదాపు ఒక గంట రీచ్ చదివేటట్టున్నారు. కొద్దిగా ఆడియన్స్కి షార్ట్ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీరు ఆల్రెడీ ఇచ్చేశారు. ఎన్ని లక్షల కోట్లు దీనికి లెక్కలు మన ఆడియన్స్ లెక్కేసి కింద కామెంట్ రూపంలో పోస్ట్ చేస్తారు. Thank you sir, thank you sir.
Thank you.